ముఖ్య ఆచమనం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు చల్లండి. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. ఉపచారక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. ధూపం అగరబత్తులు వెలిగించండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. ధూపం ఆగ్రాపయామి. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. గ్లాసులో పెట్టేసేయండి. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. ధూపం ఆగ్రాపయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం మంగళహారతి పైకి లేపి స్వామివారికి చూపెట్టి కింద పెట్టండి. అందులో కొబ్బరికాయ గిట్లుంటే పక్క పెట్టండి, దొర్లుతూ ఉంటుంది. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. సాక్షాత్ దీపం పరికల్పయామి. భక్త దీపం ప్రచ్ఛాయామి. త్రాయిమాం నరకాద్ ఘోర దివ్య జ్యోతి నమస్తుతే. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. వస్త్రం పత్తితో చేసుకొచ్చిన వస్త్రం వేయండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. వేసేయండి. కలిసి చెప్పుకేసేయండి. ఒకటి కలిసి చెప్పుకండి. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. వస్త్రం పరికల్పయామి. ఓం రాజాదిరాజాయ ప్రసన్నసాయనే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణాయ దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. హరిదచూర్ణ దేవతాభ్య నమః. కుంకుమ సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. హరిదచూర్ణం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. సగంధగతి చూర్ణం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. గంధం పరికల్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. పుష్పే సమర్పయామి. విడి పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. పువ్వులు వేయండి కొన్ని. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. పుష్పే సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. కంకణ పూజాన్. కంకణాలు కలిసి చెంబు ముందు పెట్టండి. చెంబు ముందు పెట్టేసాను. ఇక్కడ ఇక్కడ ముందు పెట్టండి. ఆ, మెల్లగా. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. కంకణ పూజాం సమర్పయామి. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లండి. శ్రీ.